భగవంత్ కేసరి, బేబీ, హనుమాన్, బలగం సినిమాలకు అవార్డులు రావడం చాలా సంతోషంగా ఉందని దర్శకుడు వి.ఎన్ ఆదిత్య అన్నారు. జాతీయ చలనచిత్ర అవార్డుల జ్యూరీ సభ్యుడైన వి.ఎన్ ఆదిత్య తెలుగు సినిమాలకు అవార్డులు రావడం గర్వంగా ఉందన్నారు.
చాలా హ్యాపీగా ఉంది. ఢిల్లీలో seventy first national awards twenty twenty three year movies గాను మన తెలుగు సినిమాలకి ఆ, చాలా మంచి హానర్స్ వచ్చాయి. ఫస్ట్ ఆ, చాలా రేర్గా వస్తుంది best male playback singer, screenplay writer, best child actress and హనుమాన్ cinema best visual effects movie on animation and visual effects and best action choreography and best lyricist Kasarla Shyam గారికి ఆ, మన బలగం మూవీ. సో జ- ఆ, భగవంత్ కేసరి బె- ఉత్తమ ప్రాంతీయ భాషా చిత్రం. ఆ, ఇవన్నీ చూస్తే చాలా ప్రౌడ్గా ఉండింది. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఇప్పుడు మనము ఓన్లీ కమర్షియల్గా ప్రపంచ మార్కెట్ని గెయిన్ చేయటమే కాదు, రెవెన్యూతో పాటు మనం రెస్పెక్ట్ కూడా గెయిన్ చేయటం మొదలైంది మన టాలెంట్ అని. అందుకు సెంట్రల్ గవర్నమెంట్కి, మినిస్ట్రీ ఆఫ్ I and బికి, ఎన్ఎఫ్డిసి and ఈ అవార్డులు నిర్వహించిన అందరికీ, మ- మ- నన్ను కూడా ఇందులో భాగస్వామ్యం చేసినందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కంగ్రాచులేషన్స్ కూడా చెప్తున్నాను. ఎందుకంటే participation is nothing but winning. So participation లెవెల్కి ఇక్కడ దాకా వచ్చారంటేనే వాళ్ళందరూ సక్సీడెడ్. ఒక ఫిల్మ్ మేకర్గా అండ్ ఒక ప్రేక్షకుడిగా వీళ్ళందరి సినిమాలు చూస్తూ పెరిగిన వాడిగా నేను చాలా గర్వంగాను హ్యాపీగాను ఫీల్ అవుతాను.